పొడిసెనో పొడిసెనో ఒక పొద్దు
భరతావనిలో అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెనో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెనా ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
బడుగు బలహీనులకు బాసటగా తను నిలబడి రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చే.
రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చి, రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చి,
ఆ బడుగు బలహీనులకు బాసటగా తను నిలబడి రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చే.
రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చి, రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చి.
ఆ మరి దళిత ముత్యము భారత జాతి రత్నము,
పరిసదలిత ముత్యము భారత జాతి రత్నము,
అరే మరి దళిత ముత్యము భారత జాతి రత్నము,
పరిసదలిత ముత్యము భారత జాతి రత్నము.
అంధకార బతుకుల వెలుగిచ్చను ఇది సత్యము. పొడిసెనో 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 ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగను పల్లె పల్లెలో. పొడిసెనో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగను పల్లె పల్లెలో.
జై భీమ్, జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటూ, మన గౌరవ ఎమ్మెల్యే గారు దగ్గర దాకా వచ్చారు. ఒక్క ఐదు నిమిషాల లోపు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించడానికి సిద్ధంగా ఉండండి అని కోర కోరనైనది. అదేవిధంగా దగ్గరనున్న వెహికల్లు ఎవరైనా కానీ పక్కకు పెట్టాలి దయచేసి. మనము సహకరిస్తూ సహకరించబడమే మన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దయచేసి మీరందరూ సంఘ సభ్యులుగా మీ మీ బాధ్యతలు నిర్వహించాలని కోరుతున్నాం.